కాస్ట్ అయితే చాలా బాగుందండి. పేపర్ వెయిట్ ఉంది శారీ. కలర్స్ కూడా బాగున్నాయండి. అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ పిచ్చివాయి డిజైన్స్ అండి.
శారీ అంతా ఇలా ఉంటుంది. వీటిలో 4 కలర్స్ ఉన్నాయి. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. దీంట్లో బార్డర్ హైలైట్ అండి. బార్డర్ చాలా బాగా ఇచ్చాడు చూడండి.
ఇందులో డిజైన్స్ 4 ఉన్నాయండి, చూపిస్తాను.
ఆహా, దాంట్లోనే ఇదో డిజైన్ అండి. దీంట్లోనే ఇదో డిజైన్ వచ్చింది. టస్సలో వచ్చింది. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్. ఇలా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఇలా పళ్ళు వచ్చేసి ఫుల్గా వస్తుందండి.
బ్లూ ఒకటి,
బ్లూ, ఇలా కలర్స్ వచ్చేవి. ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. అన్నింటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. క్వాలిటీ చూసారండి, ఎంత తక్కువ కాస్ట్ అనుకుంటారండి, అలా ఉన్నాయండి. డిజైన్స్ ఉన్నాయండి, వేరే వేరే డిజైన్స్. ఇలా కాంట్రాస్ట్ డిజైన్స్ వచ్చాయండి. అది అయితే చాలా బాగుందండి quality.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం rajahmundry ఏవీ రోడ్ పంతం అచ్యుతరామయ్య స్ట్రీట్లో ఉన్న హరిఓం మహాదేవ్ బోటిక్కి వచ్చాం. ఈ బోటిక్ గురించి మనందరికీ తెలిసిందే. ఇక్కడ boutique style sarees, high fancy sarees, work sarees, work శారీస్లో ready to wear blouses sarees, Banaras tussar జార్జెట్లో semis, కోటాలో ప్యూర్ అండ్ సెమీస్, హోసిల్క్ శారీస్, ఇలా అన్ని కొత్త మోడల్స్ వచ్చాయండి. ఇక్కడ 365 రోజులు ప్రతి శారీపై కూడా 10% డిస్కౌంట్ కామన్గా ఉంటుంది. స్మాల్ మిస్టేక్ శారీసే చాలా కాస్ట్గా సేల్ చేస్తున్నారు బయట. అటువంటిది ఎటువంటి మిస్టేక్ లేని fresh sarees, fine quality sarees అంతకంటే తక్కువ కాస్ట్కే సేల్ చేస్తున్నారండి వీళ్ళు. ఎలా ఇస్తున్నారా అనుకోవచ్చు మనం. వీళ్ళు ఇంట్లోనే పెద్ద షోరూంలో ఉండే స్టాక్ను మెయింటైన్ చేస్తున్నారండి. ఇక్కడ ఉన్నన్ని మోడల్స్ స్టాకు మరి ఎక్కడ చూడమండి, అంత స్టాక్ ఉందండి ఇక్కడ. ఇంట్లోనే కాబట్టి ఓనర్స్ వాళ్ళే సేల్ చేసుకోవడం వాళ్ళే కాబట్టి తక్కువ కాస్ట్కే ఇస్తున్నారండి. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది. కొత్తవారు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే మీకు ఇంకా అడ్రస్ తెలియకపోతే స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. మరి ఇప్పుడు ఆ శారీస్లో మోడల్స్ ఏంటో చూద్దాం రండి.
ఇప్పుడు కొత్తగా వచ్చాయండి కోటా శారీస్. ఇప్పుడే నా ఎదురుగానే బేల్ ఓపెన్ చేశారండి. వీటిలో డిజైన్స్ అయితే చాలా డిజైన్స్ వచ్చాయండి. ఇది చూడండి, ఇది మెరూన్ వచ్చిందండి. దీంట్లో ఇలా కాంట్రాస్ట్ ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. ఇది ఇప్పుడు జస్ట్ నేను వచ్చాకే బేల్ ఓపెన్ చేశారు. పళ్ళు ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. వీటిలో ఇలా 4 కలర్స్ వచ్చాయండి. ఇదే కోటా శారీస్ లో మనకు వేరే డిజైన్ అండి. ఇది వేరే డిజైన్ వచ్చిందండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు?
1290, 1160 పడుతుందండి ఆఫర్.
1290 అండి, 1160 పడుతుందండి.
1160 ఆఫర్ తర్వాత.
దీంట్లోనే ఇంకా ఇలా డిజైన్స్ వచ్చాయండి. ఇది మనకు కొంచెం డార్క్ కలర్స్, పింక్, ఇలా మెరూన్ కలర్, ఇలా బ్లూ కలర్ ఇలా వచ్చాయండి. ఇవి మనకు పేస్టల్ షేడ్స్ వచ్చాయండి. చూడండి, ఇది బార్డర్ డిజైన్ మారిందండి. ఇలా శారీ అంతా కూడా బుట్టి డిజైన్ వచ్చింది, బార్డర్ డిజైన్ అనేది మారింది. ఇలా లైట్ కలర్స్ వచ్చాయండి. కాస్ట్ అయితే చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వకండి. కట్టుకుంటే అసలు చాలా పేపర్ వెయిట్ లో ఉన్నాయండి ఇవి, లైట్ వెయిట్. ఈ కలర్ ఇంకా బాగుందండి. డిజైన్స్ కూడా 4-5 డిజైన్స్ వచ్చాయండి. ఇప్పుడు మనం కోటా శారీస్ లోనే ఇవి ఒక మోడల్ చూస్తామండి. ఇవి పిచ్చివాయి డిజైన్ వచ్చింది. కోటా శారీస్ లో పిచ్చివాయి డిజైన్ విత్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఇది స్కాలప్ బార్డర్ వచ్చిందండి, మిర్రర్ వర్క్ వచ్చింది. లైట్ వెయిట్ అండి, పేపర్ వెయిట్ ఉంది శారీ. బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ అంటే శారీ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ పిచ్చివై డిజైన్ లో వచ్చింది. చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇటువంటి శారీస్ కట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు?
1590, 1430 పడుతుందండి.
1590, 1430 పడుతుందండి.
ఆఫర్లో
ఇది వేరే డిజైన్ వచ్చిందండి. ఇలా మనకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ కూడా వస్తున్నాయండి. అదో డిజైన్ చూసాం, ఇది కూడా అదే డిజైన్ లో వచ్చింది. ఇలా చూడండి, కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇది మళ్ళీ వేరే డిజైన్ వచ్చింది. కలర్స్ కూడా బాగున్నాయండి, అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి.
ఇవన్నీ పిచ్చివాయి డిజైన్స్ అండి.
మొత్తం అన్ని పిచ్చివాయి డిజైన్స్. డిజైన్స్ అయితే 3 డిజైన్స్ వచ్చాయండి. కలర్స్ కూడా బాగున్నాయి, డార్క్, లైట్. ఇప్పుడు కోటలో ఇది ఒక మోడల్ చూస్తామండి. ప్రింట్ వచ్చిందండి, ప్రింట్ పైన అవుట్ లైన్స్ వర్క్ వచ్చింది. ఇది కూడా స్కాలప్ బార్డర్ తో వచ్చింది. లైట్ వెయిట్, మనకి కోట అంటేనే పేపర్ వెయిట్ లో ఉంటుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు
అవుట్లైన్ వర్క్
అవుట్ లైన్ వర్క్ వచ్చిందండి, విత్ మిర్రర్ వర్క్ వచ్చింది.
వస్తుంది.
చుట్టూ స్కాలప్ బార్డర్ వచ్చిందండి.
స్కాలప్
బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చిందండి.
ఫ్లోరల్ డిజైన్, చిన్న చిన్న మనకు శారీలో ఏదో ఫ్లవర్స్ ఇచ్చారో అవే ఫ్లవర్స్ చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారండి. వీటిలో కలర్స్. ఇది ఎలా పడుతుంది మేడం గారు?
1590, 1430 పడుతుందండి.
1430 పడుతుంది. వీటిలో 4 కలర్స్ ఉన్నాయండి. వీటిలోనే మనకు ఇది ఒకటండి. ఇది వచ్చేసి అప్లిక్ వర్క్ వచ్చిందండి కోటలోనే. బార్డర్ వచ్చేసి స్కేలప్ బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉందండి. మనకు కింద బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చి కింద స్కాలప్ బార్డర్ ఇచ్చాడు. ఇది అప్లిక్ వర్క్ వచ్చింది చూడండి. ఇదంతా కూడా అక్కడక్కడ అప్లిక్ వర్క్ తోటి వచ్చింది. ఫ్లవర్స్ ఇలా వస్తుంది. పళ్ళు కూడా ఇచ్చాడండి అప్లిక్ వర్క్. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మనకు బ్లౌజ్ వచ్చేసి శారీలో ఏ ఫ్లవర్స్ ఇచ్చారో ఏ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బ్లౌజ్ వచ్చేసింది. శారీ అయితే మోడల్ బాగుందండి. ఇది ఎలా పడుతుంది? ఇది కూడా అదే కాస్ట్ మేడం గారు?
1590, 1430 పడుతుందండి.
1430 పడుతుంది. వీటిలో కలర్స్ చూద్దామండి. వీటిలో అన్నిట్లో కూడా కలర్స్ బాగున్నాయండి. మంచి మంచి కలర్స్ వచ్చాయి, డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ వచ్చేసి చందేరి శారీస్ అండి. శారీ చూడండి, పళ్ళు ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసి టెజిల్స్ కూడా వచ్చాయండి. ఇలా మొత్తం శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చింది. ఇలా లైన్స్ వచ్చాయి. చాలా లైట్ వెయిట్ గా ఉంది. శారీ కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు? కాస్ట్ వచ్చేసి 1390 అండి. లెస్ పోను 1250 పడుతుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, దాంట్లోనే ఇది ఒకటి, ఇది వేరే డిజైన్. ఇది కూడా అదే కాస్ట్ కదా మేడం గారు?
సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్ అండి. ఇది వేరే డిజైన్ వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుందండి. హాఫ్ పళ్ళు వస్తుంది. వీటిలో కూడా కలర్స్ చూద్దాం. ఇది కూడా అదే కాస్ట్ పడుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది. ఇది వేరే డిజైన్ వచ్చింది. వీటిలో కూడా కలర్స్ ఈ విధంగా ఉన్నాయండి. దీంట్లో 4 కలర్స్. ఇలా దీంట్లో 3 డిజైన్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా 1390 లెస్ పోను 1250 పడుతుందండి.
సెమీ రామ్యాంగోలు ఇమిటేషన్ అండి.
అదే అండి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి.
జకాట బ్లౌజ్
జకా స్టైల్ వచ్చిందండి బ్లౌజ్. శారీ అంతా కూడా ఇలా బుటీ డిజైన్ వచ్చిందండి.
ఇలా వస్తుంది. దీంట్లో బార్డర్ హైలైట్ అండి. బార్డర్ చాలా బాగా ఇచ్చాడు చూడండి, ఈ విధంగా ఇచ్చాడు బార్డర్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 1790 పడుతుందండి.
1790 అండి, 10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ వస్తుందండి. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి. Dark colours, light colours, pastel colours, ఇలా అన్ని కలర్స్ ఉన్నాయండి వీటిలో. ఇలా వస్తుందండి. వేరే డిజైన్ కూడా చూద్దాం. దాంట్లోనే ఇదో డిజైన్ అండి. వీటిలో కలర్స్ మొత్తం 6 కలర్స్ వచ్చాయండి వీటిలో. వీటిలో ఇదో డిజైన్ వచ్చిందండి చూడండి. ఈ డిజైన్ ఇంకా బాగుందండి. దీంట్లో కూడా కలర్స్, ఈ కలర్స్ కూడా బాగున్నాయండి. వీటిలో కూడా 5 కలర్స్ వచ్చాయండి. దాంట్లోనే ఇదో డిజైన్ వచ్చిందండి. మనం ఇప్పుడు 3 డిజైన్లు చూసాం, ఇది 4వ డిజైన్. దీంట్లో కలర్స్, దీంట్లో 5 కలర్స్ వచ్చాయండి ఇలా. దీంట్లోనే ఇదో డిజైన్ వచ్చిందండి. దీని బార్డర్ చూడండి, చాలా బాగుంది బార్డర్. ఇదో డిజైన్ వచ్చిందండి. వీటిలో కూడా కలర్స్ వచ్చాయి. కాస్ట్ అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉంటాయండి. మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చారంటే మొత్తం ఇంకా స్టాక్ ఇక్కడ ఉన్నంత స్టాక్ ఎక్కడా ఉండదేమో అనుకుంటారండి. అంత స్టాక్ ఉంటుందండి ఇక్కడ. మొత్తం 4 రూముల్లో కూడా స్టాక్ ఫుల్ గా ఉంటుందండి. అంత స్టాక్ ఉంటుంది. అన్ని models, designer sarees, boutique style sarees, అన్ని కాటన్ డ్రెస్సెస్ అన్ని ఉంటాయండి. మంచి క్వాలిటీలో ఉంటాయి, మీ బడ్జెట్ రేంజ్ లో ఉంటాయండి. ఒకసారి చూసారంటే కాస్ట్ ఇంత తక్కువ కాస్ట్ అనుకుంటారండి. అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్ అండి. వీవింగ్ మిస్టేక్, డ్యామేజ్ శారీస్ అటువంటి కావండి. కానీ ఆ కాస్ట్కి వచ్చేస్తాయండి. అందరూ weaving mistake sarees, damage sarees అన్ని అమ్ముతున్నారు కండి, ఆ కాస్ట్కే ఇవి వచ్చేస్తాయండి ఫ్రెష్ శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి టసర్లో వస్తాయి కదా మేడం గారు?
అవునండి, టస్సర్.
టసర్ వస్తుందండి. ఇలా పళ్ళు వస్తుందండి, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. టసర్లో వచ్చింది. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుందండి. బాగా లైట్ వెయిట్ వచ్చింది. వీటిలో కలర్స్ ఉన్నాయండి. ఇది కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు?
2390 అండి, 10% లెస్ వస్తుంది.
లెస్ వస్తుందండి. వీటిలో కలర్స్ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మెరూన్ కలర్, మంచి కలర్, ఇలా కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి. ఈ శారీ ఏంటి మేడం గారు?
భాగల్పూర్లో అప్లిక్ వర్క్ అండి.
భాగల్పూర్లో కలంకారీ అప్లిక్ వర్క్ వచ్చిందండి. ఇదంతా కూడా పళ్ళు అండి.
కలంకారీ అప్లిక్ వర్క్. పళ్ళు
పళ్ళు చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి. చాలా బాగా ఇచ్చారు పళ్ళు. అంటే ఇది ఎలా వస్తుందంటే అండి, పైనుంచి కింద వరకు ఇలా పళ్ళు వచ్చేసి ఫుల్గా వస్తుందండి. అలా క్రాస్ గా వస్తుందండి డిజైన్ వచ్చేసి. ఈ డిజైన్ అనేది కట్టుకుంటేనే బాగుంటుందండి, చాలా బాగుంటుంది ఈ డిజైన్ అనేది. ఇలా వస్తుందండి, అలా క్రాస్ గా వచ్చిందండి డిజైన్. ఇవి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి. హ్యాండ్స్కి ఇలా ఫ్లవర్స్ వస్తాయి బ్లౌజ్కి వచ్చేసి. ఈ కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు శారీ?
2190 అండి, 10%.
2190 పడుతుందండి. 10% మనకి లెస్ వస్తుందండి. ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. వీటిలో కలర్స్ ఉన్నాయండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక కలర్ వచ్చింది,
బ్లాక్ ఒకటి,
పింక్ ఒకటి,
రెడ్ ఒకటి, బ్లూ ఒకటి.
బ్లూ ఒకటి. ఇది మేడం గారు ఇది వేరే డిజైన్ వచ్చింది.
ఇది డిజైన్ వేరు. 2290 అండి.
ఇది 2290 వస్తుంది.
వైట్, ఓన్లీ వైట్ వచ్చింది.
ఓన్లీ వైట్ వచ్చింది. వైట్ మీద ఇలా కలంకారీ అప్లిక్ వర్క్ వచ్చిందండి.
కలంకార ఫ్లవర్స్ అండి.
పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడా ఇలా బార్డర్ డిజైన్ ఇలా వస్తుందండి. అంతా కూడా అప్లిక్ వర్క్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ మోడల్ చూద్దాం. సేమ్ అయ్యే శారీస్ లో ఇది మిర్రర్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది, అప్లిక్ వర్క్. సేమ్ శారీ అంతా ఇలా ఉంటుందండి. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు?
2890 అండి.
ఇది 2890 పడుతుందండి. ఇది క్రీమ్ వచ్చిందండి. ఇలా yellow, pink, red,
pink, red అండి. చెర్రీ రెడ్, బ్లూ
బ్లూ వస్తుందండి. ఇలా కలర్స్ వచ్చాయి వీటిలో. దీని కాస్ట్ వచ్చేసి 2890 పడుతుందండి.
90 అండి. 10% దీంట్లో కూడా 10%.
మొత్తం శారీ అంతా కూడా మిర్రర్ వర్క్ వచ్చిందండి. ఇది హెచ్ఓ సిల్క్ అండి.
హెచ్ఓ సిల్క్ అండి.
హెచ్ఓ సిల్క్ అంటే ఇది కొత్త మోడల్ ఏమోండి ఇప్పుడు ప్రజెంట్.
కొత్త ప్రజెంట్ ట్రెండ్ అండి.
ఇప్పుడు ఈ పండగ కూడా ఇదే మోడల్ ఏమోండి. కొత్త మోడల్ వచ్చిందండి, బాగుంది. ఇలా పళ్ళుకు టజిల్స్ వచ్చి షార్ట్ పళ్ళు వచ్చిందండి, లైన్స్. శారీ అంతా కూడా ఇలా బుటీ డిజైన్ ఇలా ఉంటుందండి. శారీ అంతా కూడా చిన్న గోటు బార్డర్ కూడా ఇచ్చాడండి. బార్డర్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇలా కాంట్రాస్ట్ పింక్ బ్లౌజ్ ఇచ్చాడు. అక్కడక్కడ జరీ బూటీ ఇచ్చాడు. శారీ కూడా లైట్ వెయిట్ వచ్చిందండి, పెద్దగా వెయిట్ లేదు. బార్డర్ డిజైన్ వచ్చేసి స్మాల్ చెక్స్ ఇచ్చాడండి. మైసూరు జార్జెట్ స్టైల్లో ఇచ్చాడండి బార్డర్ వచ్చేసి. శారీ లైట్ వెయిట్ గా ఉంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు?
కాస్ట్ 2690 అండి.
దీని
10% డిస్కౌంట్.
10% డిస్కౌంట్ వస్తుంది.
ఇందులో కలర్స్ అండి.
వీటిలో కలర్స్ చూద్దామండి. వీటిలో కలర్స్ ఉంది.
వైలెట్,
వైలెట్ వచ్చింది,
మావి చిగురు కలర్,
మెరూన్, పింక్. దీంట్లో ఇదో డిజైన్ అండి. అది చిన్న చిన్న ఫ్లవర్ ఒకటి లీఫ్ డిజైన్ వచ్చింది. ఇది ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. దీంట్లో మెరూన్ రెడ్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి అండి.
రెండు కలర్, వైలెట్, పింక్.
ఇది బ్లూ ఒకటి, వైలెట్ కలర్ విత్ వీటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వస్తుందండి. ఎల్లో బ్లౌజ్ వచ్చింది దీనికి. అన్నింటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పింక్ వచ్చింది, పింక్ ఇలా ఆరెంజ్ కలర్ వచ్చిందండి బ్లౌజ్. ఇవి రెండు డిజైన్స్ వచ్చాయండి. శారీస్ బాగున్నాయండి, క్వాలిటీ బాగుంది మేడం గారు శారీస్ అన్ని కూడా. ఇది మేడం గారు ఇది బెనారస్ లోనే టిష్యూ స్టైల్ అంటారా?
టిష్యూలో అంకర్ స్టైల్లో వచ్చిందండి బెనారస్లో
ఓకే, బాగుందండి శారీ, చాలా బాగుందండి. ఈ శారీ మాత్రం తీసుకోవాలనిపిస్తుందండి. షార్ట్ పళ్ళు ఇచ్చాడండి ఇలాగా, విత్ కాంట్రాస్ట్ టజల్స్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ కి బార్డర్ రెడ్ కి బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్ బాగుంది.
వర్క్ వచ్చింది.
వర్క్ ఇచ్చాడండి, గోటు బార్డర్ లాగా వర్క్ ఇచ్చాడండి. కుందన్స్ తోటి స్టోన్స్ తోటి ఇచ్చాడండి. శారీ అంతా కూడా ఇలా లైన్స్ టిష్యూ టైప్ లో ఇచ్చాడండి. లైన్స్ ఇలా డిజైన్ ఇచ్చాడండి. కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ శారీ. దీంట్లో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి, అవి కూడా చూద్దాం. ఇది సీ గ్రీన్ వస్తుందండి.
ఇది బేబీ పింక్ వస్తుంది. వీటిలో 6 కలర్స్ వచ్చాయండి. ఇది ఎంత పడుతుంది మేడం గారు కాస్ట్?
2890 అండి.
2890 పడుతుందండి కాస్ట్ కూడా.
10%.
దాంట్లో మళ్ళీ 10% లెస్ అండి. కాస్ట్ అయితే ఈ శారీకి కాస్ట్ అంటే నమ్మేలా లేదండి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ గా ఉందండి. ఇది బయట అయితే 3500 పైనే ఉందండి ఈ శారీ కాస్ట్. కాస్ట్ అయితే బాగుందండి ఈ క్వాలిటీ. ఒకసారి షాప్కి విజిట్ చేశారండి మీరు, క్వాలిటీ చూసారండి ఎంత తక్కువ కాస్ట్ అనుకుంటారండి, అలా ఉన్నాయండి. ఈ శారీస్ వచ్చేసి టస్సర్ జార్జెట్లో వస్తాయి మేడం గారు. ఇవి మేడం గారు అంతకు ముందు కూడా మనం చూసాం, బాగా వాంటింగ్ ఉన్నట్టున్నాయండి.
ఇప్పుడు రిపీటెడ్ అండి, బాగా సేల్ అయింది. ఇప్పుడు రిపీటెడ్ సేల్ అండి ఇది.
ఓకే, అంత బాగుంటాయండి మరి ఈ శారీస్. శారీ అంతా ఎలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుందండి. అయితే మనకు టజిల్స్ కూడా వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుందండి. బుట్టి డిజైన్ వస్తుందండి. డాలర్ బుట్టి డిజైన్ స్టైల్లో వస్తుందండి.
పైతానీ బార్డర్ టైప్.
పైతానీ బార్డర్ వస్తుందండి. శారీ అయితే క్వాలిటీ బాగుంది మేడం గారు. ఇది ఎంత కాస్ట్ చెప్తారో మీరు, <laughs> నేను ఊహించిన కాస్ట్ కంటే తక్కువ చెప్తున్నారండి. ఎంతండి దీని కాస్ట్ వచ్చేసి?
3290 రూపాయలండి.
3290. దాంట్లో మళ్ళీ 10% లెస్ వస్తుందండి. అంటే 3000 కంటే ఇంకా తక్కువే ఉండొచ్చండి దీని కాస్ట్ వచ్చేసి. దీంట్లో కలర్స్ చూద్దామండి. దీంట్లో ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది బాటిల్ గ్రీన్. ఈ కలర్స్ అన్ని కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. దీంట్లోనే ఇదో డిజైన్ అండి. ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, 4 ఇంచ్ బార్డర్. ఇది 3 ఇంచ్ బార్డర్ వస్తుందండి. ఇదో డిజైన్ వస్తుంది. పింక్, బాటిల్ గ్రీన్, ఎల్లో, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. శారీస్ అయితే ఎక్సలెంట్ అండి. కాస్ట్ అయితే చాలా బాగుందండి. 2 డిజైన్స్ చూసాం, దీంట్లోనే వేరే డిజైన్ అవుతుందండి. మన ఆ శారీస్ లోనే ఇది ఒక డిజైన్ ఉంది. దీని బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాయండి. ప్రతి దాంట్లో కూడా 6 కలర్స్ దాకా వచ్చాయండి. ఇది కూడా దాంట్లోనే మేడం గారు, అదే కాస్ట్ మేడం గారు ఇది, కానీ డిజైన్ డిఫరెంట్ గా ఉంది మేడం గారు, చాలా బాగుందండి.
దాంట్లోనేనండి, అదే కాస్ట్
శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వస్తుందండి. ఇది ఒక కలర్ వచ్చింది. ఇలా కలర్స్ వచ్చాయి. ఇది కూడా అదే కాస్ట్ లో వస్తుందండి.
3290 అండి. 10%.
3290, 10% లెస్ వస్తుందండి. శారీస్ కూడా చాలా చాలా మోడల్స్ ఉంటాయండి. మీరు ఎక్కడ చూడని మోడల్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. మేడం గారు జార్జెట్ లో వస్తుందండి.
జార్జిట్ అండి.
ప్యూర్ జార్జెట్ లో వచ్చిందండి. శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది మేడం గారు, చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు, ప్యూర్ జార్జెట్ లో వచ్చిందండి. ఇలా కాంట్రాస్ట్ టజల్స్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ లో వచ్చిందండి. హ్యాండ్స్ బార్డర్ ఇచ్చాడండి, చిన్న గోటు బార్డర్ వచ్చాడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీని కాస్ట్ ఎంత పడుతుంది మేడం గారు? 4000 పడుతుందా?
3290 అండి. 290.
3290లో వచ్చేస్తుందండి. ప్యూర్ జార్జెట్ అండి. ఇదైతే మాత్రం బయట ఆ కాస్ట్ రాదండి. బయట అయితే కంపల్సరీ 5, 5500 అలా ఉంటుందండి. ఈ క్వాలిటీ మనకు 3000 లోపు వస్తుందండి. వీటిలో కలర్స్ అండి, పింక్, ఎల్లో, మంచి కలర్స్ ఉన్నాయండి. ఆరెంజ్,
మిల్కీ వైట్, అన్నిట్లో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి. ఓకే, రంకా స్టైల్లో ఇది జార్జెట్ క్రషింగ్ వస్తుంది.
క్రషింగ్ జార్జెట్లో వస్తుంది.
లైట్ క్రషింగ్ వచ్చిందండి. రంకా స్టైల్లోనే జార్జెట్ వచ్చిందండి.
మొత్తం వర్క్ అండి,
ఇది చూడండి, ఇలా మొత్తం మగ్గం వర్క్ వచ్చిందండి.
మగ్గం వర్క్ అండి.
ఇదంతా కూడా చిప్ వర్క్ లో వచ్చిందండి. శారీ అంతా కూడా వర్క్ బాగా ఇచ్చాడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి మనకి. ఇది చూడండి, ఇలా పింక్ వచ్చిందండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. పళ్ళుకి వచ్చేసి కట్ వర్క్ బార్డర్ ఇచ్చాడు. శారీ అంతా ఇలా ఉంటుందండి. రెడ్, పింక్, దీంట్లో ఇలా 4 కలర్స్ వచ్చాయండి. వీటిలోనే మనకు వర్క్ లేకుండా బార్డర్ వర్క్ తో వస్తుందండి. మనకు మేడం గారు ఇది కాస్ట్ ఎంత పడుతుందండి?
ఇది 4490 రూపీస్ అండి వర్క్ది.
ఓకే, 10% లెస్ వస్తుందండి దాంట్లో.
10%.
ఇది మనకి ఏంటంటే అండి, మధ్యలో వర్క్ లేదండి, కానీ బార్డర్ వర్క్ ఇచ్చాడండి. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బుట్ట డిజైన్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుంది. ఇది ఎంత పడుతుందండి మేడం?
3590 అండి.
3590, 10% లెస్ వస్తుందండి. వీటిలో కలర్స్ చూడండి, వీటిలో కలర్స్ ఇలా ఉంటాయండి. ఇది కోటా వచ్చిందండి, ప్యూర్ కోటా వస్తుందండి. ఇది అంటే కోటాలో చాలా క్వాలిటీలు చాలా రకాలు ఉండొచ్చు కానండి, ఇది ఏంటంటే ప్యూర్ లో వచ్చిందండి. ఈ ప్రింట్ పైన అవుట్ లైన్స్ వర్క్ వచ్చిందండి. ఇలాగా షార్ట్ పళ్ళు ఇచ్చండి, స్మాల్ బార్డర్ ఇచ్చాడు చూడండి, ఇలా లేస్ బార్డర్ ఇచ్చాడండి ఈ విధంగా. శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడండి. అక్కడక్కడ బుట్టి వర్క్ ఇచ్చాడు. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఈ శారీ ఎంత పడుతుంది మేడం గారు?
3490 అండి.
3490, 10% లెస్. దీంట్లో చూడండి, దీంట్లో ఇలా వస్తుందండి. అంటే శారీస్ అన్ని కూడా క్రీమ్ కలర్స్ వస్తాయండి, మారుతుందండి.
అంతా క్రీమే వస్తుంది, దాని మీద ఫ్లవర్ మారుతుంది.
వీటిలో 5 కలర్స్ వచ్చాయండి. వీటిలోనే ఇది ఒక డిజైన్ వస్తుందండి. ఇది కూడా అంతే అండి. ఇలా ప్రింట్ పైన అవుట్ లైన్ వర్క్ వస్తుందండి. దీంట్లో కూడా కలర్స్ వచ్చాయి. ఇది కూడా అదే కాస్ట్ పడుతుంది కదా మేడం గారు?
సేమ్ అండి.
దీంట్లో 3 కలర్స్ వచ్చాయండి. ప్యూర్ కోటాలో వచ్చిందండి. ఈ శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది మేడం. జార్జెట్ లో వచ్చిందండి. లైట్ వెయిట్ శారీ అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగుందండి. స్మాల్ చెక్స్ వచ్చాయండి శారీ అంతా కూడా. ఒక లైన్ ఏమో జరీ లైన్ ఫ్లవర్స్ వచ్చింది, ఒక లైన్ వచ్చేసి సిల్వర్ ఫ్లవర్స్ వచ్చాయండి. పళ్ళు వచ్చేసి మనకు శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి కాబట్టి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చాయండి, షార్ట్ పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి మనకు 3190 రూపాయలు పడుతుందండి. దీంట్లో మళ్ళీ 10% లెస్ పోతుందండి. శారీ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ మెత్తగా ఉందండి. వీటిలో కలర్స్ బాగున్నాయండి. బాటిల్ గ్రీను, ఎల్లో, పింక్, ఇలా 5 కలర్స్ వచ్చాయండి. 5 కలర్స్ కూడా మెయిన్ కలర్స్ వచ్చాయండి.